అందరికీ నమస్కారం అండి. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ధను మకర రాశి వారి Remedies ఈరోజు తెలుసుకుందామండి. పూర్తిగా తెలుసుకుందాము. మీ రాశులు ధను రాశి, మకర రాశి అయితే కనుక తప్పకుండా ఈ Remedies పాటించండి. ధను రాశి వారి Remedies ఇప్పుడు తెలుసుకుందామండి. ధనస్సు రాశి వారివి. ఈ రాశి వారికి ఉత్తర సింహద్వారపు ఇల్లు పనికిరాదండి. ఉత్తరముఖంగా ఉండే గృహంలో వీరు నివసించరాదు. ఈ రాశివారు గురుదేవుల్ని గౌరవంగా చూడాలి, వీలైతే సత్కరిస్తూ ఉండాలి. ఈ రాశివారు రావి చెట్టును ఎక్కువగా పూజిస్తే మంచిదండి, పూజిస్తూ ఉండాలి. ఇంకా ఈ రాశివారు పసుపు రంగు వస్తువులను దానంగా ఇవ్వకూడదు. అలాగే ఈ రాశివారు శనగలు కూడా దానంగా ఇవ్వకూడదండి, మంచిది కాదు. ఈ రాశివారు వారి గృహంలో ఆగ్నేయం పెరగకుండా చూసుకోవాలి. ఆగ్నేయముల పెరగకుండా అంటే ఎక్కువ స్థలం వదిలిపెట్టకూడదు. ఇంకా ఈ రాశివారు దక్షిణ దిశలో అధికంగా బరువులు ఉంచరాదు. వారి గృహంలో దక్షిణం వైపున అధికమైన బరువులు ఉంచకూడదండి. అలాగే వీరు ఆకుపచ్చ రంగు అధికంగా ఉపయోగించకూడదు. ఈ రాశివారు తల్లిని ప్రేమగా చూడాలి, ఆమెతో ఘర్షణ పడకూడదండి. అలాగే ఈ రాశివారు తాళాల్ని మీ స్వహస్తాలతో వారి స్వహస్తాలతో కొని ఎవ్వరికీ ఇవ్వకూడదండి. ఇంకా ఈ రాశివారు వారి గృహంలో తూర్పు వైపు తల వచ్చేలా శయనించాలి, అంటే తూర్పు వైపున తలపెట్టి పడుకోవాలండి. అలాగే ఈ రాశివారు గృహంలో తూర్పు దిశకు వచ్చేలా ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మంచిదండి వీరికి. ఈ రాశివారు గుర్రపు బొమ్మను దానం చేస్తే మంచిదండి. ఇంకా ఈ రాశివారు మర్రి, తుమ్మ చెట్లను నరికించకూడదు. వీరికి చాలా నష్టం వస్తుంది. వీరి గృహానికి కూడా అది మంచిది కాదు. ఈ రాశివారు హరివంశ పురాణం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తే మంచిదండి. వీరికి కలిసి వస్తుంది. ఎక్కువ విష్ణువును అనుకుంటూ ఉంటే చాలా మంచిది. ఇంకా ఈ రాశివారికి కలప వ్యాపారం బాగా కలిసి వస్తుందండి. అలాగే ఈ రాశివారు భార్య పేరిట వ్యాపారం చేయకూడదు, కలిసిరాదు. ఈ రాశివారు ఊరగాయలు అధికంగా తినరాదు, వీరి శరీరానికి మంచిది కాదు. త్వరగా గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఊరగాయలు తినకూడదండి. ఇక మకర రాశి వారి Remedies ఏమిటో తెలుసుకుందాము ఇప్పుడు. ఈ మకర రాశివారు పాత ఇనుప వస్తువులను ప్రవహించే నీటిలో వేయాలండి. అలా వేస్తే వీరికున్న ఏదైనా శని దోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ రాశివారు ఎవరికైనా ఇనుప వస్తువులు కూడా దానంగా ఇస్తే మంచిదండి. తూర్పు ఆగ్నేయ దిశ సింహద్వారాలు ఉన్న ఇంట్లో వీరు నివసించరాదు, వీరికి కలిసిరాదు. అలాగే ఈ రాశివారు అసత్యం పలకకూడదు. వీరికి అలా చేసినచో ఆపదలు కాచుకొని ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి.
ఈ రాశివారు వెదురు గొట్టంలో పంచదార పోసి శివార్లలో, అంటే ఊరి శివార్లు అంటారు కదా పొలిమేరల్లో, అక్కడ పాతిపెట్టి రావాలి. ఈ రాశివారికి మధ్యవర్తిత్వం, బ్రోకరేజీ పనులు పనికిరావు, చాలా నష్టపోతారు అలా చేస్తే. ఇంకా ఈ రాశివారు మద్యాన్ని నదిలోని నీటిలో కలిపి ప్రవహింపచేయాలి. అలా చేయడం వల్ల వీరికి మంచి జరుగుతుందండి. ఈ రాశివారు నీలిరంగు వస్త్రాలు ధరించకూడదు. అలాగే ఈ రాశివారు తల్లి ఆశీస్సులు అంటే తల్లి దీవెనలు ఎప్పుడూ తరచూ అందుకుంటూ ఉండాలి, మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశివారు హనుమత్ స్మరణం, హనుమాన్ మంత్రజపం వీరిని రక్షిస్తాయి. ఎప్పుడూ అనుకుంటూ పఠిస్తూ ఉండాలి. ఈ రాశివారు ప్రతిరోజు మర్రి చెట్టుకు పాలు పోస్తే మంచిదండి, పాలు పోస్తూ ఉండాలి. అలాగే ఈ రాశివారు తెల్లనివి, సువాసన కలవి గల పూల చెట్లను పెంచాలి. అలా పెంచడం వల్ల వీరికి బాగా కలిసి వస్తుందండి. ఉదాహరణకు మల్లె, జాజి లాంటివి. ఈ రాశివారు ఇంటి దక్షిణ దిశ గదిని చీకట్లో ఉంచరాదు, వెలుతురు ఉండాలి అందులో. అలాగే ఈ రాశివారు ఎరుపు రంగు ఎక్కువగా ఉపయోగించకూడదు, మంచిది కాదు. ఇవండి ధనురాశి, మకర రాశి వారి Remedies. జాతకాలు లభిస్తే సరే, లేదా నామ నక్షత్ర రీత్యా ఎవరు ఏ రాశికి చెందుతారో చూసుకొని ఆయా రాశుల పరమైన రెమెడీలు ఆచరించడం మీకు చాలా ఉత్తమమైన పని అండి. ఇవి నార్మల్గా మీ నక్షత్రాన్ని బట్టి వచ్చిన రాశులను బట్టి చెప్పిన రెమెడీలండి. ఇంకా డీప్గా వెళ్ళాలంటే మీ దశలు, అంతర్దశలను బట్టి మీ జాతకం క్షుణ్ణంగా చూసి వాటి Remedies కూడా చెప్తారు. అలా చెప్పినప్పుడు ఆ రెమెడీలను కూడా మీరు పాటించడం మంచిదండి. ఎందుకంటే మీకు ఇప్పుడు ఏ దశ జరుగుతోంది, ఆ దశలో అంతర్దశలు, భుక్తులు అవన్నీ చూసి చెప్తారు. ఖచ్చితమైన జాతకాన్ని చూసి చెప్పినప్పుడు ఆ Remedies కూడా పాటించడం ఉత్తమమండి. ఇంకా మళ్ళీ వచ్చే వీడియోలో కుంభరాశి, మీనరాశుల Remedies గురించి తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే. ఓం శ్రీమాత్రే నమః.